తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కురుములకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు బుధవారం ఆలేరు పట్టణ కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో సీఎం రేవంత్ రెడ్డి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు సంఘం తరఫున పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు కూల నరసింహులు మాజీ ఎంపీటీసీ పిక్క శ్రీనివాస్ ఓబీసీ రాష్ట్ర కమిటీ మెంబర్ ఎగ్గిడి శ్రీశైలం మాజీ ఎంపీటీసీ యాదగిరి జిల్లా నాయకులు బండ పర్వతాలు రాములు మండల వైస్ ఎంపీ గాజుల లావణ్య వెంకటేష్ మాజీ సర్పంచ్ చీరబోయిన కృష్ణమూర్తి నాయకులు జట్ట సిద్ధులు బండి సీను మంగే ఐలయ్య విద్యాసాగర్ కులసిద్ధులు లక్ష్మణ్ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు કોઈએ નુવો નુ હોય મુલિયા મેલ પરેલ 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 அந்த ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు మా ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మరి మా జిల్లా మంత్రి కొమ్మటెడ్డి వెంకరెడ్డి గారు మా బీసీ బడుగు బలైన వర్గాలు ఆశా జ్యోతి మా ఎమ్మెల్యే గారు పీర్ల ఎల్ఏ గారు వారి ప్రోత్సాహం తోటి ఈ రోజు బీసీ కొల్ల కుర్మల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే గతంలో ఎలాంటివి ఏమీ లేవు ఈరోజు మన మన ఆలయ నియోజకవర్గం ఆశాజ్యోతి ముద్దు అయినటువంటి ఆలయ ఎమ్మెల్యే గారు మాకు కొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ గుల్ల ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మా గొల్ల తరపున తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి జిల్లా మంత్రివారి కొమ్మరెడ్డి ఎక్కరెడ్డి గారికి మరి బీసీ బీసీ మంత్రివారి కొన్న ప్రభాకర్ గారికి ఈ ప్రాంత పదార్థ మరియు అభివృద్ధి దాత అయినటువంటి బీర్ల ఐదల గారికి మా గొల్ల యాదవల యాదవ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు ప్రాణాభిషేకం చేస్తున్నాము వారికి కృతజ్ఞతలు ఈ ప్రాంతం గొల్ల కుర్మలకు అధిక తీసుకొచ్చి వారికి ప్రోత్సహించాలని వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం అనేది జై గొల్ల కుర్మ జై కుర్మ ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నో విధాలుగా ఆలోచించి ఈరోజు కార్పొరేషన్ కేటాయిస్తే కుళ్ళ కుర్మలంతా బాగుపడతారనే ఉద్దేశంతో పదహారు ప్రణాళికలు పెట్టారు దాంట్లో మనకు మనకు కూడా పెట్టారు మన కుల కురుమలు బాగుపడడానికి ఇది ప్రత్యేకంగా అవసరం వస్తాయని చెప్పేసి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సమక్షంలో అందరూ కూడా మన పీర్లైన కూడా అసెంబ్లీలో అసెంబ్లీలో మన మన వాయిస్ ఇన్పించేసి ఖచ్చితంగా మనకు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మనం కూడా రాజకీయంగా అభివృద్ధికి ముందుకు వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో మనకు ఈ ప్రణాళిక చేయడం జరిగింది కాబట్టి మన అందరం కూడా అన్న అన్న నాగలేంద్ర గారికి మరియు పున్నం ప్రభాకర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వచ్చినాయి పార్టీలు వచ్చినాయి కానీ ఈ కార్పొరేషన్ గురించి గుర్తించే వాళ్ళు లేరు ఈ కొన్న కొమ్మ సంఘాలంటే వాళ్ళను వారి చిన్న చూపుగా చూసుకుంటా పోయినారు ఇప్పుడు కార్పొరేషన్లు అలాగైనాయి కాబట్టి దేవేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దారా చాలా ఈ కార్యక్రమాలు మన జిల్లా మంత్రి గారు మోహన్ రెడ్డి గారు మా కుర్మాలకు సంబంధించినటువంటి నాయకుడు వీర్ లైలియ గారు ఈ కొత్తగా ఫస్ట్గా ఆయన నాయకత్వం వచ్చినందుకు మా గొల్ల కుంభం చాలా సంతోషం ఉన్నది దాని విషయంలో వారు చాలా సాయం చేస్తారు ఈ సొసైటీలను జమ చేసి ఒక దగ్గర చేసి కార్పొరేషన్లకు లాభం వచ్చినట్టు తాగలిచ్చి వాళ్లకు ఇందుకు కట్టించడానికి ప్రయత్నాలు చేసి గొడ్లు మేపుకుంటానికి కూడా వనరులు చూస్తారని ఈ కాంగ్రెస్ గవర్నమెంటు దేవేందర్ రెడ్డి గారిని బాగా ప్రత్యేకంగా కోరుతున్నాం మోహన్ రెడ్డి శంకర్రెడ్డి గారు కూడా బాగా చెరువు చూపాలే జిల్లా నాయకులు జిల్లా మంత్రి ఆయన ఎన్నో అనుభవాలు ఉన్నవాడు అనుభవాల ప్రకారంగా ఈ గొల్ల కురుమోళ్ళు వెనకబడిపోయిన వాళ్ళు అమాయకులు ఎటు చెప్తాడు ఇదే వాళ్ళను మీరు బాగా ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతారని ఏమి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం కాబట్టి ఇది సంతోషమైన విషయమని